Kakinada జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో స్టాప్ డయేరియా క్యాంపెయిన్ సందర్భంగా డాక్టర్ యామిని కావ్య మరియు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వెలగా వెంకటకృష్ణారావు ఆధ్వర్యంలో కోటనందూరు PHC నుంచి మంగళవారం అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ యామిని కావ్య మాట్లాడుతూ జూలై 1 నుంచి ఆగస్టు 31 వరకు 2 నెలల పాటు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ నిర్వహిస్తున్నామన్నారు. దీనిలో భాగంగా జూలై 1 నుంచి ORS ప్యాకెట్లు పంపిణీ చేస్తామని, తల్లికి అతిసారపై అవగాహన కల్పించుట, ANM, ASHA ద్వారా గృహ సందర్శనలో భాగంగా అతిసార లక్షణాలు కనుక్కుంటామన్నారు. ఎవరికైనా అతిసార వ్యాధి లక్షణాలు ఉంటే వారికి 14 రోజుల పాటు ORS packets, zinc tablets అందిస్తామని అన్నారు. అనంతరం కృష్ణారావు మాట్లాడుతూ ఇంటి పరిసరాలలో దోమలు రాకుండా తగిన శుభ్రత పాటించాలని, నీటి యొక్క నాణ్యతను పరీక్షించుట, నీటిలో నాణ్యత లోపించిన ఎడల పంచాయతీ సిబ్బందితో క్లోరినేషన్ చేయించుట ద్వారా సురక్షిత నీరు అందేలా చూడాలన్నారు. డెంగ్యూ, మలేరియా వ్యాధుల గురించి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజశేఖర్, మండల SC cell president మరియు మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ, మాజీ సర్పంచ్ అంకారెడ్డి సత్యనారాయణ, పల్లా రామకృష్ణ, కోటనందూరు తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అంకారెడ్డి వెంకటేష్, ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ మీరాబాయి, పంపనబోయిన సత్యనారాయణ, చింతల శ్రీను, ఏనుగుపల్లి ప్రవీణ్ కుమార్, పడాల సత్యనారాయణ, పల్లా కిషోర్, లాలం కిషోర్, పంపనబోయిన ఎర్రయ్య, కర్రి శ్రీను, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి, మన కోటనందూరు ప్రజానీకానికి, కోటనందూరు మండల ప్రజానీకానికి అందరికీ ఒక విజ్ఞప్తి. ఈరోజు మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎంత శుభ్రంగా ఉంటాయో అంతే ఆరోగ్యంగా మన ప్రజలందరూ కూడా ఉంటామని ముఖ్యంగా గమనించుకోవాలి. ప్రతి వ్యక్తి కూడా మన చుట్టూ పరిసర ప్రాంతాలు ఎంత నీట్గా ఉంచుకోగలిగితే అంత ఆరోగ్యంగా మనం ఉంటాం. కాబట్టి ఆ అవగాహన కల్పించడం కోసమే ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి అందరూ కూడా గమనించుకొని రాబోయే డయేరియా కానీ డెంగ్యూ కానీ ఇటువంటి దాన్ని రాకుండా మనం ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ర్యాలీ ద్వారా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని మేము బయలుదేరి వచ్చాం. కాబట్టి అందరూ గమనించుకోగలరు. సంతోషం. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మనం ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిద్దామని మనం బయలుదేరి పవన్ కళ్యాణ్ గారు ఇంకుడుగుంటలు కూడా పెట్టమని చెప్పి ఎన్నో అవగాహన ర్యాలీలు చేయమని చెప్పి మనకి ఆదేశాలు వచ్చాయి. కాబట్టి ఈరోజు మన యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్యమ్మ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరూ గమనించుకొని ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవగాహన ర్యాలీ ఆశా వర్కర్లతో కలిపి మన నాయకులందరూ కూడా బయలుదేరి రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము దాన్ని ఏ రకంగా నిర్మూలించాలో మేము చూసి అందరూ కూడా కార్యక్రమం చేపడతామని మా అందరికీ కూడా పేరు పేరున చెప్పడం జరుగుతుందండి.
కృష్ణారావు గారికి అండ్ కోటనందూరు తెలుగుదేశం నాయకులందరికీ PHC కోటనందూరు తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాకు ఇక సపోర్ట్ చేసినందుకు వారందరికీ కూడా మేము ఎంతో ఆనందంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Please do like, share, subscribe.